ఈ పేర్లు చదవండి.
జయలక్ష్మి,
జయలక్ష్మి గారు, శివమణి,
శివమ్మ ఆంటీ, సీత ఆంటీ తీసుకున్నారా మీరు?
రైట్. విజయ్ కుమార్ గారు రెండు మాటలు గ్రీటింగ్ చెప్తారు.
మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మరి ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా స్నేహితుడు మరి రమేష్ బాబు గారు మరి పాస్టర్గా చేస్తూ రాచవారిపాలెంలోనూ ఇక్కడ ఇందిరా కాలనీలోనూ చక్కగా సంఘాన్ని నడుపుతూ ఉన్నారు. నేను అక్కడ రాచవారిపాలెం మరియు ఇక్కడ కూడా వాక్యాన్ని అందించడం జరిగింది. కొంతమందికి పరిచయం, మరి కొంతమంది ఈరోజు చూస్తూ ఉండి ఉంటారు. కానీ మనందరం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి వీరి కుటుంబానికి, ఈ రెండు సంఘాలకి మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సంతోషంగా జరుపుకోవాలని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you Vijay Kumar గారు. ఆమెకి ఇచ్చాను.
ప్రశాంతి.
రైట్. తర్వాత చివరిగా ఇంకా thank you very much. Prashanti గారు, పాస్టర్ గారు బహుమతి ప్రదానం చేస్తారు. తర్వాత అయిపోయింది.
తెలియజేసుకుంటున్నాం. అలాగే స్నేహితులు జోసెఫ్ గారు వచ్చారు. ఓకే, ప్రార్థించుకుందాం. మహాగణుడును మహోన్నతుడును జీవము గల కృపగల మా ప్రభు, మీ యొక్క పరిశుద్ధ నామమున మీ పాదసన్నిధి చేరి ప్రార్థిస్తున్నాం. మీ అనాది సంకల్పము చొప్పున జగత్ పునాది వేయబడక మునుపే తండ్రి అయినా ఈ ప్రజలందరి కొరకు మీ రక్షణ కార్యాన్ని సిద్ధపరిచారు. మీకు ఎల్లైన స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, మీరు ఈ సృష్టిని సృష్టించకముందే ఆ సృష్టిలో జరగబోయే విషయాలన్నింటినీ మీరు ఎరిగి ఉన్నారు. అయినను మీరు ప్రేమించి మీ స్వహస్తాలతో మానవుని నిర్మించి మీ యొక్క ఊపిరి ద్వారా మానవునికి జీవాన్ని కలుగజేశారు. ఆ మానవుని చూసి సంతోషపడి ఈ ప్రపంచాన్ని నిర్మింపు చేసి ఈ ప్రపంచం చూసి సంతోషించాలనుకున్నారు. అయితే మానవుడు దారి తప్పి పాపంలో పడిపోయినప్పుడు మానవుడిని తిరిగి తండ్రినైనా నీ వద్దకు చేర్చుకునే ప్రయత్నంలో మానవుడు ఎంత మాత్రము తండ్రి నాయన మాట విన్నప్పుడు మీరు ఈ లోకానికి వచ్చి ఈ సర్వ మానవుల కొరకు కల్వరిశిలువలో మరణించి తండ్రినైనా రక్షణ దయచేశారు. అందునిమిత్తమే మీరు జన్మించిన యొక్క దినమును మేము క్రిస్మస్గా జరుపుకుంటున్నాం. మీరు చనిపోయిన దినమును తండ్రి గుడ్ ఫ్రైడేగా, మీరు లేచిన దినమును పునరుద్ధాన దినముగా మేము జరుపుకుంటూ తిరిగి మీ వద్దకు చేర్చబడి మీ బిడ్డలుగా ఈ లోకంలో సాక్షులుగా జీవిస్తూ ఈ మా జీవితకాలము పూర్తి చేసుకున్న తర్వాత మీ యొక్క పరలోక రాజ్యాన్ని తిరిగి చేరుటకు మీరు అనుగ్రహించిన గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు ఎల్లైన స్తోత్రాలు చెల్లిస్తాం. మీ దాసులు తండ్రినైనా గ్లెన్ గారు, అలాగే తండ్రినైనా ఆశీర్పాల్ గారు గ్రీటింగ్స్ చెప్పిన ప్రతి ఒక్కరి భాషను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాం. వారు అందించిన యొక్క గొప్ప విషయాలన్నిటినీ ప్రతి ఒక్కరు వాళ్ళ మనసులో ఉంచుకొని నూరంతరుగా ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే స్నేహితుడు రమేష్ గారి ద్వారా జరుగుతున్న షారోన్ మినిస్ట్రీస్ను మీ చిత్తానుసారంగా ఆశీర్వదించి అభివృద్ధిపరిచి దానిని ఫలింపు చేయమని ప్రార్థిస్తున్నాం. అనేకుల యొక్క ప్రదేశములకు వచ్చి వాక్యాన్ని విని రక్షింపబడి నీ బిడ్డలుగా సాక్షులుగా జీవించే భాగ్యాన్ని కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. జరుగుతున్న కార్యక్రమం అంతటిని ఆశీర్వదించము తండ్రి, నేను ఫలింపు చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ ఈ మనవులు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మిక్కిలితో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
Thank you pastor గారు. సారీ హెడ్ మాస్టర్ గారు.
ఊహల కంటేను అధికముగా దయచేయుము ప్రేమమయా. కృతజ్ఞతతో స్తుతి పాడేద నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేద నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. నిజ రక్షకుడు యేసుక్రీస్తుని విశ్వసించెదను నిత్యము. నిజ రక్షకుడు యేసుక్రీస్తుని విశ్వసించెదను నిత్యము. నీ పాద సేవలో బ్రతుకుటకై నీ వరము ప్రసాదించుము. నీ పాద సేవలో బ్రతుకుటకై నీ వరము ప్రసాదించుము. కృతజ్ఞతతో స్తుతి పాడెద నా యేసునాథా. నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. కోటి కోటి కృతజ్ఞతలు.